పెహల్గాం ఉగ్రదాడి ఘటన దేశానికి ఒక చీకటి రోజని జనసేన లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తీగల చంద్రశేఖరరావు అన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో 28 మంది పర్యాటకులను హతమార్చిన దుశ్చర్యను నిరసిస్తూ మృతులకి నివాళిగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం గూడూరు కోర్టు సెంటర్లో మానవహారంగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మతం కనుక్కొని మరీ మారణ హోమం సృష్టించిన వారికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తగిన బుద్ధి చెబుతుందన్నారు. పార్టీలకు అతీతంగా ఉగ్రవాద చర్యలను ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఉగ్రవాదుల దాడిలో 28 మంది పర్యాటకులను హతమార్చిన దుశ్చర్యను నిరసిస్తూ మృతుల నివాళిగా జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు 3 రోజుల పాటు సంతాప దినాలు పాటించడం జరిగిందని తెలిపారు. అనంతరం జనసేన పార్టీ గూడూరు నియోజకవర్గ పీఓసీ కె మోహన్ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో పహల్గాం వద్ద పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని గూడూరు జనసేన పార్టీ ఖండిస్తుందని, అమాయకులను బలి తీసుకున్న ఉగ్రవాదులను తరిమికొట్టాలని, ఇలాంటి ఘటనలు యావత్ భారతదేశం ముక్తకంఠంతో ఖండించాలని కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు భాస్కర్, విజయ్, నాగార్జున, సాయి కిరణ్, సనత్, నవీన్, మణి, కార్తీక్, రవి, సుమన్, అనిల్, మస్తాన్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
క్షణం క్షణం మా కణం కణం భారత మాతకే అంకితం. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు 3 రోజుల పాటు సంతాప దినాలు పాటించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు గూడూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో గూడూరు కోర్టు ప్రాంగణంలో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా, అలాగే దాడిలో మృతి చెందిన మృతులకు సంఘీభావంగా వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని చెప్పి ఈరోజు మానవహారంగా నిలవడం జరిగింది. ఈరోజు మన భారత ప్రధానమంత్రి ఎన్డీఏ ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రవాదులను తరిమికొట్టేందుకు అంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము నమ్ముతున్నాము. అలాగే ఈ ఉగ్రవాద దాడి అనేది దేశానికే ఒక నల్లటి రోజులాగా మిగిలిపోతుంది. ఈరోజు రాబోయే రోజుల్లో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, మన దేశం అలాగే మన కూటమి ఇటువంటి సంఘటనలను రాజకీయ పార్టీలకు అతీతంగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందులో మన నెల్లూరు జిల్లాకు సంబంధించి మధుసూదన్ రావు గారు కూడా అక్కడ చనిపోవడం, అక్కడికి మన పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు పోయి ఆయనకి మృతికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ 28 మంది మృతులకి ప్రతీకారంగా ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆ ముష్కరుల్ని మట్టు పెట్టడంతో పాటు మరోసారి ఇటువంటి చర్యలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాము. రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ జాతీయ సమైక్య భావాన్ని కలిగి పార్టీలకు అతీతంగా ఇటువంటి దాడులు జరిగినప్పుడు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చి మృతులకు సంఘీభావం తెలియడంతో పాటు ప్రతి ఒక్కరికి ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. మొన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడుల్ని నిజంగా చాలా తీవ్రమైన సంఘటన ఇది. దేశ చరిత్రలోనే ఎప్పుడు మర్చిపోని సంఘటన. ఖచ్చితంగా ఆ ఉగ్రవాద దాడుల్ని ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా వాటిని తిప్పికొట్టాలని చెప్పి మేము దేశ పౌరులుగా మేమందరం ఆకాంక్షిస్తున్నాం. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ తరఫున 3 రోజులు సంతాప దినాన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా జనసేన పార్టీ గూడూరులో ఈ కోర్ట్ సెంటర్లో మానవహారం ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఏవైతే మరీ ముఖ్యంగా అసలు చెప్పాల్సింది ఏంటంటే, ఆ ఉగ్రవాద దాడుల్లో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇద్దరు కుటుంబాలు, వైజాగ్ ఒకరు, అలాగే నెల్లూరు జిల్లా కావలిపట్నంలో సోమశెట్టి మధుసూదన్ రావు, వీళ్ళు కుటుంబం చాలా ఉగ్రవాద దాడుల్లో మరణించడం జరిగింది. అతను మేమందరం కూడా జనసేన పార్టీ తరఫున నిన్న పరామర్శించడం కూడా వెళ్ళాము. ఈ ఉగ్రవాద దాడుల్ని ఖచ్చితంగా మన అందరం దేశాలు, మన దేశంలో ఉన్న అందరూ ప్రజలు పార్టీలు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ దీన్ని ఖండించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అలాగే ఎవరైతే మృతి చెందారో వాళ్ళ కుటుంబాలకి మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఈ సంఘటనని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.